ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోని నిరుద్యోగులకు గుడ్ న్యూస్. అటవీ శాఖలోని ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఖాళీల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ఈ మేరకు నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న 100 పోస్టులను భర్తీ చేయనున్నారు అధికారులు. దీనికి సంబంధించిన ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ జూలై 28 నుంచి ఆగస్టు 17 వరకు కొనసాగనుంది. అర్హత, ఆసక్తి కలిగిన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. ముఖ్యమైన వివరాలు: విద్యార్హత: వృక్షశాస్త్రం, forest or horticulture, zoology, physics, chemistry or maths, statistics, geology or agriculture ఒక సబ్జెక్టుగా ఉండి డిగ్రీ పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి పట్టాదారుడై ఉండాలి. వయోపరిమితి: దరఖాస్తు చేసుకునే అభ్యర్థి వయసు 1 జూలై 2025 నాటికి 18 నుంచి 30 ఏళ్ల మధ్యలో ఉండాలి. దరఖాస్తు రుసుము: అభ్యర్థులు ప్రాసెసింగ్ ఫీజు కోసం 250 రూపాయలు, పరీక్ష ఫీజు కోసం 80 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. వేతన వివరాలు: ఎంపికైన అభ్యర్థులకు నెలకు 32,670 రూపాయల నుంచి 1,01,970 రూపాయల మధ్య జీతం అందుతుంది. ఎంపిక విధానం: అభ్యర్థులకు స్క్రీనింగ్ టెస్ట్, మెయిన్ టెస్ట్ ఉంటుంది. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కూడా హాజరు కావాల్సి ఉంటుంది. అధికారిక వెబ్సైట్ వచ్చేసరికి psc.ap.gov.in ద్వారా అప్లై చేసుకోవచ్చు.